హలో అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఆల్రెడీ టైలరింగ్ చేస్తున్న వాళ్ళకి మన టైలరింగ్లో యూజ్ చేసే అన్ని స్కేల్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బ్లౌజ్ కటింగ్లో మనకి ఉపయోగపడే స్కేల్స్ ఏంటి, అలాగే డ్రెస్సెస్ కటింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు మన దగ్గర ఏ స్కేల్స్ ఉండాలి, ప్యాంట్స్ అంటే స్ట్రైట్ ప్యాంట్స్ కానీ, చుడీ ప్యాంట్స్ కానీ, లేదంటే నార్మల్ ప్యాంట్స్ కానీ, లేడీస్కి సంబంధించి ప్యాంట్ కటింగ్ మార్కింగ్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఏ స్కేల్స్ మన దగ్గర ఉండాలి. అలాగే కొత్తగా కొన్ని స్కేల్స్ వచ్చినాయి కదండి, సైడ్ ఫిట్టింగ్ స్కేల్ అని, అలాగే బ్లౌజ్ డాట్ స్కేల్ అని, ఆర్మ్ కర్వ్స్ అని, ఎల్ షేప్స్ అని, ప్రతి స్కేల్ కోసం కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ మీకు నిజంగా యూజ్ అవుతుంటే కనుక డెఫినెట్గా ఇప్పుడే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్సే నాకు బూస్టింగ్లా ఉంటుంది. అంటే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఒక ఉత్సాహం అనేది వస్తుంది ఆ లైక్స్ చూసినప్పుడు. ఓకే అండి, కొత్తగా చూసే వాళ్ళకైతే తెలీదు, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నానండి. నా ఛానల్లో మన లేడీస్కి ఉపయోగపడే అన్ని రకాల కంటెంట్ అనేది ఉంటుంది. అదేంటంటే మీకు ఉపయోగపడే కంటెంట్ అండి. ఎందుకు ఉపయోగపడే కంటెంట్ అన్నాను అంటే, మీరు ఉంటే మీకు ఖాళీగా ఉండే టైంలో అంటే ఈ వ్లాగ్స్, ఎవరెక్కడికి వెళ్తున్నారు, వాళ్ళేం చేస్తున్నారు, వాళ్ళేం కొనుక్కుంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ చూసుకుంటే మీకు అది ఏ రకంగా ఉపయోగపడుతుంది చెప్పండి. ఖాళీగా ఉన్న సమయాల్లో ఏదైనా నేర్చుకున్నారంటే మనం నేర్చుకునే ఏ విద్య అయినా కానీ మనకి ఏదో ఒక రకంగా ఏదో ఒక టైంలో కంపల్సరీ ఉపయోగపడుతుందండి. ఓకేనా? Screen printing, block printing, tie and dye, embroideries, tailorings, చాలా రకాలు మన లేడీస్కి ఉపయోగపడేవన్నీ వీడియోస్ నేను ఎప్పుడో చేశానండి. చూడండి, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి, తెలియని విషయాలు నేర్చుకోండి, మీకు ఏదో రోజు ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే స్ట్రైట్ స్కేల్ కోసం తెలుసుకుందాం. మెజర్మెంట్స్ని క్యాలిక్యులేషన్ చేసుకుని, లేదంటే ఆది డ్రెస్సులతోటి మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ లైన్స్ వేసుకోవటానికి ఈ స్ట్రైట్ స్కేల్ అనేది యూజ్ చేస్తామండి. ఎన్నో రకాల స్కేల్స్ అండి. అన్ని రకాల స్కేల్స్ మన దగ్గర ఉండకపోయినా పర్వాలేదు, అది ఎట్లాగొట్లా మేనేజ్ చేసుకోవచ్చు. కానీ టైలరింగ్ చేయాలనుకునే వాళ్ళ దగ్గర స్ట్రైట్ స్కేల్ కంపల్సరీ ఉండాలి. ఏ స్కేల్ ఇంపార్టెన్స్ దానికి ఉంటుందండి. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నానో దీన్ని మనం ఎల్ స్కేల్ అంటాం. సో ఎల్ షేప్సే కాకుండా క్లాత్ కూడా మనకి స్ట్రైట్గా ఉందా లేదా, ఒక్కొక్కసారి మనం క్లాత్ మీద మార్కింగ్ చేస్తాం, అది స్ట్రైట్గానే ఉందనుకుంటాం, మనకు చూసే కళ్ళకి అది స్ట్రైట్గానే కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు క్లాత్ సపోజ్ లైనింగ్ పీస్ ఉంది, అది మనం వాష్ చేసిన తర్వాత ఆ క్లాత్ అనేది కొంచెం ష్రింక్ అవుతుంది కదా, మనం మళ్ళీ దాన్ని సాగదీస్తాం. అదేంటంటే మనకి లెవెల్గా ఉండదండి. కానీ మనం మార్కింగ్ చేసినప్పుడు స్ట్రైట్గా గీసేసాం అనుకుంటాం. అక్కడ మనం ఆ తేడాలు ఎలా గమనించుకోవాలి అంటే ఇలాంటి ఎల్ స్కేల్స్ కానీ, లేదు అంటే ట్రయాంగిల్ స్కేల్స్ అని ఉంటాయండి. ఆ స్కేల్స్ పెట్టినప్పుడు మనకు అది కరెక్ట్గా క్లాత్ స్ట్రైట్గా ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు తేడా పెట్టి చూపిస్తాను చూడండి. ముఖ్యంగా ఎల్ షేప్స్ అనేవి నెక్స్, స్క్వేర్ నెక్స్ కానీ, రౌండ్ నెక్ గీసినప్పుడు కూడా మనం ఎల్ గీసుకునే కదా ఆ షేప్ అనేది గీస్తాం. చంక షేప్ గీయాలన్నా కూడా ఫస్ట్ ఎల్ అనేది మనం డ్రా చేస్తాము. అక్కడ ఎగుడు దిగుడు అయిందంటే చంకల దగ్గర అయితే కొంచెం ఉగ్గుల కింద రావడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు కింద ఫస్ట్ స్ట్రైట్ లైన్ గీస్తాం కదా, అక్కడ ఎక్కువ తక్కువ అయిందంటే వీప్ అనేది ఎక్కిపోతూ ఉంటుందన్నమాట. సో అలాంటి మిస్టేక్స్ మనకి రాకుండా చూసుకోవటానికి ఈ ఎల్ స్కేల్ లేదంటే ట్రయాంగిల్ స్కేల్ అని ఉంటుంది చూడండి, అలాంటి స్కేల్స్ అనేవి మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను గీసిన గీత చూడండి, రెడ్ మార్కర్తో గీస్తాను. సో స్ట్రైట్గా ఉండే లైను కొంచెం కిందకి దిగింది. ఈ ఎల్ షేప్ పెట్టిన తర్వాత లైన్ అనేది కొంచెం పైకి వచ్చింది. అక్కడే మనకి తేడా అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు ఇది ఒకవేళ క్లాత్ అయితే మనం కటింగ్ చేసేటప్పుడు ఏ లైన్ కట్ చేయాలండి అంటే రెడ్ లైన్ కట్ చేయాలి. ఆ బ్లాక్ లైన్ అనేది కరెక్ట్గా లేదు. సో కరెక్ట్ లైన్ మనకి ఎక్కడ వచ్చింది, ఎల్ షేప్ స్కేల్ పెట్టినప్పుడు వచ్చింది. లేదు ట్రయాంగిల్ స్కేల్స్ అని ఉంటాయండి, అవి కూడా పెట్టుకోండి. బ్లౌజెస్ అవి స్టిచ్ చేసిన తర్వాత చాలాసార్లు వేసుకున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది, కానీ వెనకాల వీపు ఎక్కిపోతున్నట్టుగా ఉంటుంది. ఆ తేడాలు ఎందుకు వస్తాయి అంటే ఇలాగ మనం కరెక్ట్గా తీసుకోకుండా క్లాత్ ఎగుడు దిగుడు తీసుకోవడం వల్లనే వెనకాల ఎక్కిపోతుంది. ఓకేనా అండి. నెక్స్ట్ 2 స్కేల్స్ ఉంటాయండి. ఒకటి leg curve scale ఉంటుంది, అలాగే సేమ్ షేప్లో hip curve scale అని ఇంకొకటి ఉంటుంది. ఈ రెండు స్కేల్స్ కూడా మనకి తేడా ఏంటంటే hip curve scale అనేది వేస్ట్ నుంచి హిప్ దాకా షేప్ కోసం యూజ్ చేస్తాము. లెగ్ కర్వ్ అనేది లెగ్ నుండి హిప్ దాకా షేప్ కోసం అనేది యూజ్ చేస్తాం. ఈ రెండు స్కేల్స్కి తేడా అనేది మీరు తెలుసుకోండి. లెగ్ కర్వ్ స్కేలు ప్యాంట్ కటింగ్లో, అలాగే ప్యాంట్స్ ఏ రకమైన ప్యాంట్స్ అయినా ఈ లెగ్ కర్వ్ స్కేల్ అనేది యూజ్ అవుతుందండి. అది నార్మల్ సల్వార్ అయినా లేదా చూడీ సల్వార్ అయినా ప్లాజో ప్యాంట్స్ అయినా స్ట్రైట్ కట్ ప్యాంట్స్కి కంపల్సరీ ఈ లెగ్ కర్వ్ స్కేల్ అనేది ఉండాలండి. ఓకేనా. ప్యాంట్ కటింగ్స్లో ఈ స్కేల్ అనేది యూజ్ చేస్తాం. ఈ hip curve scale ఏదైతే ఉందో దాన్ని చెప్పాను కదండి, వేస్ట్ నుంచి హిప్కి ప్యాంట్కి మీరు షేప్ చూసుకున్నట్టయితే కనుక వేస్ట్ నుంచి హిప్కి కూడా మనకు ఒక షేప్ అనేది ఉంటుంది. ఆ షేప్కి ఇది యూజ్ చేస్తాము. అలాగే ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ డ్రెస్సెస్ ఇలాంటివి కుట్టుకున్నప్పుడు సైడ్ షేప్ కోసం కూడా ఈ hip curve scale అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఏదైతే లెగ్ లైన్ డ్రా చేశానో దానికి లెగ్ కర్వ్, అలాగే ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉంది కదండి, అది స్ట్రైట్గా ఉండదు, మనకి ఈ షేప్లో ఉంటుంది కదా, ఆ షేప్కి హిప్ కర్వ్ అనేది యూజ్ చేస్తామన్నమాట. అర్థమైందండి? పైన hip curve scale, కింద leg curve scale. Compulsory scales ఉండాలా అండి అంటే అవసరం లేదు, అవి చేత్తోటైనా గీసుకోవచ్చండి నార్మల్ ప్యాంట్ కటింగ్ అప్పుడు. కానీ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అవి కటింగ్ చేసినప్పుడు కంపల్సరీ లెగ్ కర్వ్ స్కేల్ అనేది మీ దగ్గర ఉండాలి. ఆ షేప్ స్కేల్ ఉంటేనే ప్యాంట్ షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. స్ట్రైట్ కట్ అంటే మనకి ఫ్రంట్ అంటే 2 కట్స్ వస్తాయి కదండి. సో ఇటు పక్కన ఇటు పక్కన కూడా ఈ స్కేల్తో మనం డ్రా చేసుకుంటాం అనమాట ఆ షేప్ అనేది. ఓకేనండి. అప్పుడే ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కంపల్సరీ ఈ స్కేల్ అనేది దీనికి యూజ్ అవుతుంది. అలాగే ఈ hip curve scale ఏదైతే ఉందో చూడండి, మీరు కమీజ్ అవ్వచ్చు లేదంటే ఫ్రాక్స్ అవ్వచ్చు, ఇలా సైడ్ మనకి షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ డ్రా చేసుకోవడానికి కూడా ఈ స్కేల్ అనేది మనకి యూజ్ అవుతుంది. సో ఈ స్కేల్ కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన స్కేల్ ఏంటంటే సైడ్ ఫిట్టింగ్ స్కేల్ అని చెప్పి ఇంకో స్కేల్ వచ్చిందండి. మనం చెస్ట్కి సంబంధించిన పాయింట్, వేస్ట్కి సంబంధించిన పాయింట్, హిప్కి సంబంధించిన పాయింట్ మార్కింగ్ చేసుకుంటాం కదా కమీజ్ కట్ చేసేటప్పుడు. సో అది కట్ చేసిన తర్వాత మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ స్కేల్ని డైరెక్ట్గా పెట్టుకుని ఆ పాయింట్స్ దగ్గర జస్ట్ షేప్ ఒకటి అలా డ్రా చేసేసుకుంటే ఏమవుతుందంటేనండి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామందికి పైన చెస్ట్ దగ్గర బాగానే ఉంటుంది, వేస్ట్ వచ్చేటప్పటికి సమానంగా వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ కర్వ్ షేప్ అనేది రాదు.
ఇలాంటి స్కేల్స్ యూజ్ చేసి మనం మార్కింగ్ చేసుకోవటం వల్ల కటింగ్ కూడా అలాగే చేసుకుంటాం కాబట్టి కుట్టిన తర్వాత మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆ షేప్ తోటి వస్తుందన్నమాట. సో దానికి గాను ఈ స్కేలు యూజ్ చేస్తాం. దీన్ని మనం సైడ్ ఫిట్టింగ్ స్కేల్ అని అంటాం. ఇది డ్రెస్ కటింగ్ చేసినప్పుడు మీరు యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకు లంగా జాకెట్లు కుడతాం, ఆ జాకెట్ కుట్టేటప్పుడు కూడా ఇవి యూజ్ చేసుకోవచ్చు. షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా? అలాగే ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, పక్కన ఖర్చు దగ్గర కూడా ఈ స్కేల్ అనేది ఇలా పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసేసుకుంటే మీకు బాడీ ఎలా అయితే ఉందో షేపు, ఖర్చు కూడా అదే షేప్లో తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ స్కేల్ అనేది మనకి ఈ రకంగా యూజ్ అవుతుంది. స్ట్రైట్ స్కేల్ పెట్టి చేసేసుకోవచ్చు కదండి, మనకి ఎందుకు ఈ స్కేల్స్ అన్నీ అంటే స్ట్రైట్ పెట్టి చేసుకోవచ్చు. ఎలాగా? చెస్ట్ పాయింట్ నుంచి వేస్ట్ పాయింట్కి ఒకసారి స్కేల్ని ఇలా పెట్టుకోవాలి, మళ్ళీ వేస్ట్ నుంచి హిప్కి స్కేల్ని ఇంకొకసారి తిప్పుకోవాలి. అవన్నీ అవసరం లేకుండా ఒకసారి మీరు గీసేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది ఇలాంటి స్కేల్స్ వల్ల. నెక్స్ట్ arm curve scale అండి. arm curve scale అంటే ఏంటంటే మనకి 6 లాగా ఉంటుంది కదా, అది ఆర్మ్ కర్వే కదా. మరి ఇదేంటి అంటే ఇది కూడా ఆర్మ్ కర్వ్ స్కేలే అండి. ఇది కూడా హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడే యూజ్ చేస్తాం. ఎక్కడ యూజ్ చేస్తామంటే ఇప్పుడు నేను ఇలా స్ట్రైట్ లైన్ గీసానంటే అది క్లాత్ అనుకోండి, మీరు అది ఫోల్డ్లో ఉందనుకోండి. ఫోల్డ్లో ఉంది అనుకోవటానికి మనం సింబల్ ఇలా వేసుకుంటామండి కటింగ్ చేసేటప్పుడు. నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఆ సింబల్ ఉంది అంటే క్లాత్ మడతలో ఉంది అని అర్థం. ఓకేనా? మనకి హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందండి, నేను హ్యాండ్ షేప్ డ్రా చేస్తున్నాను చూడండి, ఇలాగే కదా ఉంటుంది. ఈ షేప్ డ్రా చేసిన తర్వాత సైడ్ జాయింట్ ఏదైతే ఉంటుందో స్ట్రైట్ లైన్ గీసేస్తామండి. స్ట్రైట్ లైన్ గీయడం వల్ల ఏమవుతుందంటే మనకి హ్యాండ్ అంతా బాగానే ఉంటుంది, కానీ ఆ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ లూజ్ వస్తుంది అనమాట. ఎందుకు లూజ్ వస్తుందో అర్థం అవ్వదు, మళ్ళీ మనం కుట్టేసుకుంటాం. ఆ ప్రాబ్లం రాకుండా ఈ arm curve scale ఏం చేస్తుందంటే మనకి ఆ షేప్ అక్కడ కరెక్ట్ షేప్ వచ్చేలాగా అది ఉపయోగపడుతుంది. ఆ స్కేల్ని అక్కడ పెట్టుకుని మనం షేప్ డ్రా చేసుకుంటే కనుక ఆ షేప్ ఏమవుతుంది, మీకు కొంచెం కర్వ్ లాగా వస్తుంది. వీడియోకి స్ట్రైట్గా కనిపించిన మీరు క్లాత్ మీద పెట్టుకున్నప్పుడు మీకు ఆ తేడా కనిపిస్తుందండి, కర్వ్ లాగా వస్తుంది. కర్వ్లా రావడం వల్ల ఏంటంటే ఎక్కడ లూజులు లేకుండా హ్యాండ్ బాగుంటుంది. ఈ arm curve scale, ఈ 6 స్కేల్ ఏదైతే ఉందో ఇది రెండు రకాలుగా మనకు దొరుకుతుంది. ఒకటేమో అట్లా దొరుకుతుంది, ఒకటేమో ఇలాగ, అంటే అది బ్రేకబుల్, ఒకటి అన్బ్రేకబుల్ అంతే. షేప్ అయితే ఏదైనా ఒకటే ఇస్తుందండి. ఆ షేపులు గీసుకోవటానికి ఈ 6 స్కేల్ అనేది మనం యూజ్ చేస్తాం. అలాగే బాడీ పార్ట్ కట్ చేసినప్పుడు కూడా బ్యాక్ పార్ట్ చంక, అలాగే ఫ్రంట్ పార్ట్ చంకల కోసం ఈ 6 స్కేల్ అనేది కంపల్సరీ మనం యూజ్ చేయాలి. అలా యూజ్ చేస్తేనే మనకి ఏంటంటే చంకలు కుట్టుకున్న తర్వాత చాలామంది ఉగ్గుల కింద వచ్చేస్తే చూడండి, మీరు పర్ఫెక్ట్గా ఎప్పుడైతే డ్రా చేసుకుంటారో ఆ ఉగ్గు అనేది రాదనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? హ్యాండ్ దగ్గర ఆ షేపు, కర్వ్ షేపు, అలాగే ఈ చంకలు, ఈ షేప్స్ గీసుకోవటానికి ఈ arm curve scale అనేది కంపల్సరీ. ఇది ఎవరి దగ్గరైనా కంపల్సరీ ఉండాల్సిన స్కేల్. arm curve scale అనేది టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉండాలి. ఓకే అండి. అండ్ ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిందండి, చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ స్కేల్ అంటాను నేను. ఎందుకంటే బ్లౌజ్ మనం కటింగ్ నేర్చుకునేటప్పుడు కుట్టిన తర్వాత చాలామందికి ఫ్రంట్ పార్ట్ కుదరదండి. షేపులు సరిగ్గా రావట్లేదని, పట్టేస్తున్నాయని, లేకపోతే కరెక్ట్గా సూదిగా పెట్టినట్టుగా వచ్చేసినాయి అని అంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ స్కేల్ అనేది కంపల్సరీ యూస్ అవుతుంది. దీన్ని బ్లౌజ్ డాట్ స్కేల్ అంటారండి. చూసుకొని తీసుకోండి. ఆన్లైన్లో ఉంటే నేను ఇక్కడ లింక్ కూడా ఇస్తానులేండి, చూడండి. అది టచ్ చేస్తే మీకు టోటల్ సెట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కావాలనుకునే వాళ్ళు కొనుక్కోండి. ఈ డాట్ స్కేల్ ద్వారా ఏంటంటే మనం పర్ఫెక్ట్గా పాయింట్స్ పెట్టుకుని డాట్స్ అనేవి వేసుకోవచ్చు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి. ఏ సైజు, సపోజ్ 32 సైజు ఉంది, మెజర్మెంట్ ప్రకారం వేసుకోవాలి అని అనుకుంటే, మెజర్మెంట్ ప్రకారం డాట్స్ ఎలా పెట్టుకోవాలో మాకు తెలియట్లేదు అని అనుకుంటే ఈ స్కేల్ మీద క్లియర్గా మెన్షన్ చేశారండి. 32 సైజ్ వాళ్ళు ఎంత పొడవులో పెట్టుకోవాలి, ఎంత వెడల్పులో పెట్టుకోవాలి. అలాగే 36, 38, 40 నుంచి 44 దాకా కూడా ఈ స్కేల్ మీద మెన్షన్ చేసి ఉందన్నమాట. సో దాన్ని బట్టి మనం డాట్స్ అనేవి సులువుగా వేసుకోగలుగుతాము. కటింగ్ చేసినప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ స్కేల్ ఏంటి అనేది. ఓకే అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా, ఆల్రెడీ కటింగ్స్ చేసి స్టిచ్చింగ్స్ చేసి కొద్దిగా సీనియారిటీ ఉన్న వాళ్ళకైనా ఈ స్కేల్ అయితే యూజ్ అవుతుందండి. ఓకేనా? అక్కర్లేదనుకుంటే అవసరం లేదు, కావాలనుకుంటే అవసరపడుతుంది. అలాగే ఇది ఎల్ స్కేలే, దాని మధ్యలో ఈ చంక షేప్ అనేది ఉంది. అది జస్ట్ చిన్న చిన్న డ్రెస్సులు పెట్టుకున్నప్పుడు చిన్న సైజులో ఉంది కాబట్టి మనం యూజ్ చేసుకుంటామండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఇంకా మనకి కావాల్సిన వస్తువులు ఏంటంటే టైలరింగ్ మెజర్మెంట్ టేప్ ఉండాలి, సిజర్ ఉండాలి, మార్కింగ్ చాక్ పీస్ ఉండాలి. ఈ కుట్లు ఇప్ప తీసుకునేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కంపల్సరీ ఉండాలి. మిస్టేక్స్ చేస్తారు కదా, విప్పాలి కదా, విప్పాలంటే ఉండాలి కదండి. సో మరి వీడియో యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి. Thank you for watching.